ఏపీలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. కొత్త లెక్కలు తెరపైకొస్తున్నాయి. పెద్ద ఎత్తున అభ్యర్థుల్ని మార్చడం ద్వారా సీఎం jagan సంచలనాలకు కేంద్రమవుతున్నారు. అదే సమయంలో వైసీపీ ఓటమి కోసం chandrababu, pawan kalyan ఒక్కటయ్యారు. బీజేపీ విషయంలో స్పష్టత రావాల్సింది. అయితే తనను దెబ్బ కొట్టేందుకే chandrababuతో పవన్ చేతులు కలపటాన్ని సీఎం jagan జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే ముందుగా పవన్ ను దెబ్బతీయాలని భావిస్తున్నారు. రకరకాల ఎత్తుగడలతో ముందుకు సాగుతున్నారు. అంది వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు. పవన్ వెంట ప్రధానంగా కాపు సామాజిక వర్గం ఉంది. గంపగుత్తగా ఈసారి జనసేనకు కాపులు మద్దతు తెలపనున్నారని వార్తలు వస్తున్నాయి. ఇక అదే జరిగితే టీడీపీకి భారీ అడ్వాంటేజ్ అవుతుంది. దాన్ని గండి కొట్టేందుకు కాపు ఉద్యమ మాజీ నేత ముద్రగడ పద్మనాభం వైసీపీలోకి తీసుకొచ్చే ప్రయత్నము చేస్తున్నారు. ఇక అదే సమయంలో జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించారు. ఇది కూడా పవన్ కు దెబ్బ కొట్టే విషయమేనని చర్చ నడుస్తోంది. అటు ముద్రగడ పద్మనాభం, ఇటు జేడీ లక్ష్మీనారాయణ ద్వారా pawan kalyan నియంత్రించాలని jagan చూస్తున్నట్టు విశ్లేషణలు వస్తున్నాయి. సరిగ్గా ఇదే సమయంలో జనసేన పేరుతో మరో పార్టీని తెరపైకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. తెలంగాణ ఎన్నికల్లో జనసేన పోటీ చేసిన సంగతి తెలిసిందే. బీజేపీతో పొత్తులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 8 అసెంబ్లీ స్థానాల్లో ఆ పార్టీ పోటీ చేసింది. సరిగ్గా అదే సమయంలో జనసేనకు పోటీగా జాతీయ జనసేన పార్టీ సైతం తన అభ్యర్థుల్ని బరిలో దించింది. ఆ పార్టీ అధ్యక్షుడి పేరు కూడా కె pawan kalyan. జనసేన ఏ స్థానాల్లో పోటీ చేసిందో జాతీయ జనసేన పార్టీ కూడా అక్కడ అభ్యర్థుల్ని దించింది. ఆ పార్టీ గుర్తు బకెట్ జనసేన గాజు గ్లాస్ గుర్తుకి దగ్గరగా ఉంటుంది. అందుకే తెలంగాణ ఎన్నికల్లో జనసేనకు కోలుకోలేని దెబ్బ తగిలినట్టుగా విశ్లేషణలున్నాయి.